Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో ఒంగోలు జాతి పాలపల్ల కోడెల వ్యాపారం అయితే నడుస్తుంది. మరి వీటి రేట్లు ఎంతకు దిగుతున్నది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఊర్లో వ్యాపారం అయితే నడుస్తుంది.
లక్ష ఇరవై కట్టేస్తా.
యాభై నాలుగు వేల కట్టుకుంటా, లక్ష లక్ష యాభై నాలుగు వేల ఇరవై రెండు వేలకు యాభై వేల కాదు.
చేసి చెప్పు. ఇరవై రెండు వేలు కట్టేస్తావా? నీ పెద్ద మనిషి అమ్ముకుంటారు బేరగాడే.
ఊకెందుకు అడిగేది ఉంటే ఒక సాపులు అడగాలి.
ఇరవై ఐదునా కట్టేస్తావా? ఇరవై ఐదు
శాఖ ఇది పట్టుకుంటే
ఇరవై ఐదు ఇరవై ఐదునా కట్టేస్తా.
కాదట.
ఎందుకు? ముప్పై లోపల చెప్పు, ముప్పై లోపల
నలభై పైన అడుగుతాను, నలభై లోపు, నలభై పైన అడుగుతాను.
ముప్పైలో అని చెప్పు. ఇరవై ఆరు వేల కట్టేస్తావా? ఎంతకి ఇస్తావు?
అమ్మలే అన్ని మీకు మాకు దూరం ఉంది వ్యాపారం.
ఇరవై ఎనిమిది కట్టేస్తావా? ఇరవై ఎనిమిది.
ముప్పై కాదు నలభై కూడా రావంటే నేను ఇరవై ఎనిమిది వేలకు కట్టేస్తాను.
మరి one lakh twenty eight thousand అడుగుతున్నారు. మళ్ళీ అవతల ఒక వ్యాపారస్తులే అడుగుతున్నారు. నేను వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు, లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు.
అటు రెడ్డి అలిగిపోతుడు నాకు.
దగ్గరికి రండి సెలవు. ఆయనకి ఇరవై ఎనిమిదికి ఆడితే నలభై పైన చెప్తాను బేరం.
అడుగు రెడ్డి, అడుగు, చేతులు ఇడిచి అడుగు, చేతులు ఇడుచు ఇక్కడ.
కెరా కెరా తమ్ముడు, కెరా రెడీ కెరా.
ఏ నీవు నీవే అన్నట్టు నీవే కూర్చోండి అట్లా మాట్లాడుతా.
ఇంతలో మేము అడిగలేమా?
అడుగు రెడ్డి, అడుగు. అట్లా కాదు కానీ
నేను
అనా నీకు నలభై
నేను ఒకటి చెప్తా, ఇది నా మాట ఏంటా వాళ్ళ మాట ఏంటా? అదే ఇరవై ఎనిమిదికి మాకు ఉండని కట్టే పొద్దున్న ఫస్ట్ బేరం
కరెక్టే
అరే పైసలు బేరం అది.
వీళ్ళది, ఫస్ట్ బేరం వీళ్ళది.
కాదని
నా మాట ఆలోచన చేయి. రైతు కాదు, అమ్ముకునే తోలు కారు వాళ్ళు.
కొంచెం ఉండు, వాళ్ళు పక్కకొని
అమ్ముకునే వాళ్ళ ముఖం చూసే చెప్తున్నా, దూళ్ళు సైజుకి వస్తాయి, దూళ్ళు సైజుకి రాకపోతే
వాళ్ళు పక్కపోయినాక అడుగురు.
ఎనిమిది కొట్టి బాబు అక్కడ పట్టి వాళ్ళు పాపం మేము వాళ్ళు అలిగిపోతుండే నేను వాళ్ళ దగ్గరకు వచ్చి ఏ వద్దు పూజ
మాట అడుగు. ఇంకో ఏ నాకేం బాధ ఏం లేదు.
భయాన గుంజుకో,
పూజారి పూజారి
ఓ ఓనా నీకు దిల్లు గీయాలనే చెప్తున్నా, నువ్వు దిల్లు గీయాలనే చెప్తున్నా.
బాధపడకు, సంతోషంగా నువ్వు లే, సంతోషంగా సంతోషంగా అడుగు.
అడుగు, నువ్వు అడగా, నువ్వు అడుగు, వాళ్ళు అడగారు కానీ నువ్వు వాళ్ళు అడుగు.
నువ్వు మాట అడుగు. నేను ఇరవై ఐదు అడిగినా నువ్వు అడిగే.
ఏ ఎనిమిది అడుగుతుంటే నువ్వు అడగానంటే మళ్ళీ నువ్వు ఇరవై ఐదున్నర అడుగుతుంటే
One lakh twenty five thousand five hundred అంటున్నాడు రైతు అయితే. మరి వేరే వాళ్ళు అయితే one lakh twenty eight thousand అడిగినా ఇస్తలేనని చెప్తుండు మొత్తానికైతే.
వద్దు వద్దు వద్దు. ఆ యానాన్న తీసుకుంటాడు, యానాన్న తీసుకుంటాడు కానీ యానాన్న తీసుకుంటాడు కానీ యానాన్న తీసుకుంటాడు కానీ
నీవు అన్నకాడికి, నీవు అన్నకాడికి రెడీ, నీవు అన్నకాడికి ఏం బాధపడాలి? ఎందుకు బాధపడతావు నువ్వు?
నా మాట వాళ్ళు అయా రాయా
కెరా కెరా సంతోషంగా, మీ సంతోషంగా ఇవ్వండి. ఒక
నువ్వు ఒక సాగు అడిగి వీళ్ళు అడగలేరు కానీ నువ్వు అడుగు. అట్లా కాదు కానీ నువ్వు ఇరవై ఐదున్నర అడగకపోతే ఇరవై అడుగు కానీ నువ్వు అడిగేది అంటే ఒక సాపు సాపు అడుగు, ఊకే అడుగు, ఊకే అడుగు, ఊకే అడుగు రెడీ, ఊకే అడగాలి అడుగు.
నువ్వు అడుగు. నేను ఒక మాట అంటే ఇస్తావు. ఇది రెడ్డి రెడ్డి అన్న కాడికి ఐదు వందలు ఎక్కువ, ఆరు వేలు ఉన్నాను, ఆరు వేలు ఉన్నాను.
నేను అడుక్కుంటా, నీ దగ్గరకు వచ్చి ఆడుకుంటున్నా.
నీ సంతోషంగా నువ్వు అంటాను
ఊకే అడుగు, ఊకే ఊకే.
అది ఆరు మీద పెట్టుకోపో, అది ఆరు మీద పెట్టుకోపో,
పెట్టుకోపో. అదే ఆరు వేలు
కొట్టు ఇంకా కొట్టు అక్కడ పట్టి పట్టి.
ఇప్పియాలని
One lakh twenty six thousand, లక్ష ఇరవై ఆరు వేలకు మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది.
అని ఆటో కట్టు, ఆటో కట్టు.
మరి ఒక లక్ష ఇరవై ఆరు వేలు, one lakh twenty six thousand.
వేరే ఆలోచన చేయం మేము.
ఇది సాపు ఫస్ట్ బోని నీదే. పది పది ఎద్దులులా ఫస్ట్ బోని నీదే అట్లా అంటున్నా దాని గురించి అని.
ఫస్ట్ పని ఏదే పది ఎద్దులు. పది ఎద్దులు.
మరి ఎద్దులున్నాయా?